Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు రైతు రుణమాఫీకి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసాకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక ఏ తేదీ నుంచి రైతు భరోసా డబ్బులు జమ అవుతున్నాయి ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వానాకాలం రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరూ కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు మనకు ఎల్లుండి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి, అంటే రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతున్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే రైతు రుణమాఫీతో పాటు రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా, అంటే గతంలో రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా అనమాట. ఈ రైతు భరోసా ద్వారా రైతులకైతే మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయించారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు రైతులందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసా కింద ఒక్కో రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుందని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉన్నారో ఆ రైతులకు ముందుగానే డబ్బులు జమ కావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి, అంటే రేపటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి ఒక లక్ష రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక లక్ష రూపాయల వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రైతు రుణమాఫీ అనేది వర్తిస్తుంది. ఇక వీరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను కూడా విడుదల చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.